హాయ్ హలో అందరికీ నమస్తే అన్న, అందరికీ శుభోదయం. ఈరోజు నేను పొద్దునే లేవగానే ఒక మంచి ఫ్రూట్ మీ అందరి కోసం చూపిద్దామని పొద్దున్నే తోట దగ్గరికి వచ్చా. ఎంత దూరం పోయినా అది ఎక్కడ దాని జాడ కనపడలేదు. కానీ మనం చూద్దాం, అది ఎక్కడైనా ఉంటుంది. ఆ చెట్టు ముందే ఎక్కడో ఒకసారి ఉంటుంది. చూస్తాం చూస్తాం, ఇక్కడ ఏదో ఉండాలా. అదిగో అన్న, ఇదే. దీని గురించి మీ అందరికీ తెలిసి ఉంటుంది, నగజముడు పండ్లు. దీన్ని ముందే జాగ్రత్తగా మనం తీసుకొని తినాలి. ఈ ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ చూసినా బీడు భూములలో ఏడ చూసినా ఉంటాయన్న. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దాన్ని మాత్రం మనం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే దాని నిండా ముళ్ళులే ఉంటాయి, అంతే కదా. అది చూడండి, మనం దాన్ని ఫస్ట్ దానిపైన ఉన్న ముళ్ళులన్నీ అలా గోకాల. బండ మీద పెట్టి పటా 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 గోకితే దాని నుండి మంచిగా అలా అలా అంత ఓపెన్గా ముళ్ళు లేకుండా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా దాన్ని తీసుకొని తినాలి. అది ఎలానో మీకు కూడా చూపిస్తా. అంతలోపు ఇంకోటి పీక్కుందాం, మళ్ళా ఎవరైనా వచ్చి పీక్కుంటారేమో అని. ఆ జాగ్రత్త, జాగ్రత్తగా తమ్ముడు, మళ్ళీ ఏమైనా నాకు సంబంధం లేదు, ఇప్పుడు చెప్తున్నా. చూడండి అప్ప, అది అలా ఉంటాయి చిన్న ముళ్ళు. ఆ ముళ్ళే మనం జాగ్రత్తగా మనం తీసుకొని తీసుకొని అలా గోక్కొని, I mean అదే అలా రబ్ చేసుకొని తినాలి. అది ఎలానో చూపిస్తా మళ్ళా. అరే నాయనా చాలేరా స్వామి, దాన్ని తొందరగా టేస్ట్ చేసే భాగ్యాన్ని చూపించరా బాబు అని అనుకుంటా అంటారు అందరూ. సర్లే జాగ్రత్తగా మనం ఒక ముళ్ళు ఎంచుకొని దాన్ని ఓపెన్ చేయాలి. అది ఎలానో చూపిస్తా, వన్ మినిట్. ఆ ముళ్ళు రాలే కానీ ట్రై చేసిన, ఎట్లా చేసినాం అందువలన బాగా శుభ్రంగా ముళ్ళు ఏ ముళ్ళు లేకోకుండా అట్లా శుభ్రంగా చేసుకుని బాగా పెట్టుకోవాలి. తర్వాత ఆ పైన ముళ్ళు, అదే మెయిన్ డేంజరస్ ముళ్ళు, దీంట్లో ఇలా చిన్నగా శుభ్రంగా పై పై పైన ఉన్నంత అలా అలా ఓపెన్ చేసుకొని ఆ పైన ఎంత మనం పక్కన పడేయాలి, లేకుంటే పెద్ద డేంజరస్. ఓపెన్ అయింది. ఆ కుడి పక్క ఉండేది మాత్రం మనం పడేసేయాలి, ఎడం పక్క ఉండేది మాత్రమే మనం జస్ట్ తినాలి. అందుకే చూడండి ఫ్రెండ్స్, దాన్ని పడేసినాం. ఒకసారి టేస్ట్ చేసేద్దాం, అందరికీ అందరికీ నోరు ఊరేలా తిన్నా. చాలేరా, ఒరి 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 అందరికీ చూపిస్తున్నావురా పాపం, అవి వేరే వాళ్ళకు దొరకవేమో నాకు తెలిసి.
సూపర్ టేస్ట్ అన్న, ఏమన్నా ఉందన్న. దీని నుంచి మనకు విటమిన్ సి అనేది చాలా వస్తుంది నువ్వు ఇప్పుడు చెప్తున్నా. అలానే కాల్షియం కూడా ఎక్కువే ఉంటుందంట. ఎముకలకు బాగా స్ట్రాంగ్ ఇది తింటే. అందరు ట్రై చేయండి. నేను నేను ఎలా ట్రై చేశానో మీరు అలా ట్రై చేసి పైన ఉన్న ముళ్ళంతా జాగ్రత్తగా తిని, అరే వాళ్ళందరికీ నోరు ఊరుతుంటుంది రా, అరే ఎందుకురా పాపం. సూపర్ టేస్ట్ అంటరా. అబ్బా ఏమన్నా ఉందా నా. టౌన్లో ఉన్న వాళ్ళంతా ఓసారి పల్లెటూర్లకు వచ్చి ఇది టేస్ట్ చేయండి నువ్వు. ఇది అక్కడ ఉండదు, బీళ్ళల్లో ఉంటుంది, బీళ్ళల్లో కటవలలో ఉంటుంది. తింటే మాత్రం టేస్ట్ సూపర్. మనోళ్ళందరికీ ఇంకోటి చూపిద్దాం అనుకుంటున్నా. రెండు వీకినా కదా, సూపర్. అబ్బా ఏమన్నా ఉందా అద్దను ఇంకోటి మీకోసం. అలా పై ఉన్నదంతా ఓపెన్ చేసేసి ఆ ముళ్ళున్న అదే అది మెయిన్ డేంజరస్. నోట్లో చేసుకోపా, వేసుకో. ఏమన్నా ఉంది ఎర్రగా రక్తం వచ్చింది అనుకుంటారు అందరూ. నమస్తే అన్న, ఉంటాన్నా ఇంకా.